కరేడు రైతులకు అన్ని విధములుగా అండగా ఉంటామని విద్యార్థి యువజన జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు రాయపాటి జగదీష్ మరియు దళిత జాగృతి రాష్ట్ర అధ్యక్షులు రెబ్బవరపు ప్రేమ్ కుమార్ తెలిపారు. ఈరోజు సాయంత్రం కరేడు రైతులతో సమావేశమైన వారు రైతులతో మాట్లాడి సమస్యను తెలుసుకొని విద్యార్థి సంఘాలు, కుల సంఘాలను కలుపుకొని పోరాటం చేస్తామని, ప్రభుత్వం వారు కరేడు రైతుల గురించి ఆలోచించి వారికి అండగా నిలిచి సోలార్ పవర్ ప్లాంట్ని ఆ ప్రదేశం నుంచి మార్చాలని, లేని పక్షంలో రైతులకు అండగా ఉద్యమం చేస్తామని వారు తెలిపారు.
అదే మీరు అందరూ కూడా మాట్లాడుకొని ఒక రథం రెడీ చేసుకోండి.
ఎవరన్నా మాట్లాడేవాళ్ళంటే ఒక మాట్లాడు.
ఒక రథం ఒక రథం రెడీ చేసుకున్నారనుకో, ఆ రథానికి సంబంధించి కొంతమంది మీరు రథాన్ని రెడీ చేసుకోండి. ఒక ఆటో అయితే ఏమి లే, రథం అంటే ఫ్లెక్సీలు కట్టుకొని కర్రేడు రైతుల పోరాటం అని ఆ ఆటోని జెండా ఊపి జిల్లా మొత్తం చెప్పండి. ఇద్దరు ముగ్గురు పెట్టేసి, మీరు కూడా అవసరంలా ఆ మైకు మంచి పాటలు ఒకటి పాడించుకొని మీరు పెట్టగలిగారనుకో, ఖచ్చితంగా జనాల్లోకి వెళ్ళిపోయింది కాదు, జనాల్లోకి వెళ్ళిపోయింది. జనాల్లోకి వెళ్ళిన తర్వాత ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా వెనక స్టెప్ వేసి అడిగేసి. అది పోలీసులు వస్తారు, పోలీసులు ఏం చేయరు, ఒకటి గుర్తుపెట్టుకోండి. సో నా మీద రెండు వందల యాభై కేసులు ఉన్నాయి, నేను చెప్తున్నా. ఇప్పుడు కొట్టినా వస్తుంది రెండు వందల యాభై కేసులు. ఢిల్లీలో ఐదు కేసులు, హైదరాబాద్లో పదిహేను కేసులు, ఒంగోలులో ఉన్నాయి. కేసులు ఏమి చేయరు, ఓకేనా? ఎవరినేం చేయరు. వాయిదాలు కూడా ఉండవు దీనికి. వన్ ఫిఫ్టీ వన్ ఉద్యమాలకి ఏమి ఉండవు. మీరు కేసులకు భయపడితే అట్ట అయ్యేం కేసులు? మీరేమన్నా ఈరోజు ఆంధ్రప్రదేశ్ విద్యార్థి యువజన జేఏసీ ఆధ్వర్యంలో ఏదైతే ఇండోసోలో కర్రేడు గ్రామాన్ని ఆక్రమించుకోవాలనుకుంటున్న కార్పొరేట్ సెక్టార్కు వ్యతిరేకంగా విద్యార్థి జేఏసీ ఇక్కడున్న రైతులకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో రైతు లేకపోతే లేదు. జై జవాన్ జై కిసాన్ అన్నారు. ఈరోజు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, మీ కుప్పం నియోజకవర్గం నారావారిపల్లి ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు ఊరు ఏది? మన పులివెందుల, మీ నియోజకవర్గాలు ఇస్తారా?
ఊరు నమ్ముకుంటే అమ్మ నమ్ముకున్నట్టే. కాబట్టి ఈరోజు ఏదైతే ఉందో ఒక కార్పొరేట్ సెక్టార్కి ఇయ్యాలనుకున్న ఈ భూములు ఇచ్చేదే లేదు. అవసరమైతే దొనకొండ ఉంది, ముప్పై ఆరు వేల ఎకరాలు దొనకొండలో ఉంది భూమి. కర్రేడు వద్దు, దొనకొండ ముద్దు అని చెప్పి రేపటి నుంచి ఒంగోలులో కూడా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి విద్యార్థి జేఏసీ తరఫున మేము తీర్మానం చేసుకున్నాం. నా పేరు రాయపాటి జగదీష్, నేను సమైక్యాంధ్ర ఉద్యమ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఢిల్లీ స్థాయిలో పోరాటం చేశాం, ప్రధానమంత్రి కార్యాలయాన్ని ముట్టడించాం, అదేవిధంగా ప్రత్యేక హోదా కోసం కూడా పోరాటం చేశాం. రామాయపట్నం పోర్టు కావాలని చెప్పి రామాయపట్నంలో కూడా జలదీక్ష కూడా చేశాం. చంద్రబాబు నాయుడు గారు బాగా పరిచయం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు గారు తెలుసు, వీళ్ళందరూ తెలుసు. వీళ్ళందరూ కూడా ఓట్లు మనం వేయించుకుంటాం. ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని చెప్పి ఒకే కాంట్రాక్ట్, అంటే ఓట్లు వేసిన వాళ్ళు ఎర్రోళ్ళ ఒకే మరి శ్రీ షిరిడి సాయి ఎలక్ట్రికల్కి మీరు ఇచ్చారే, మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకే ఇచ్చారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే మీరు తీసుకొని వాళ్ళకే ఇచ్చారు. అంటే ఎవరు ఈడ ఓట్లు వేసిన వాళ్ళు దొంగలా లేకపోతే మీరు హీరోలా అన్నది కూడా అర్థం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కర్రేడుని కాపాడుకుంటాం. ఎందుకంటే ఈరోజు ఇక్కడున్న రైతులు మూడు పంటలు పండాయి. ఈరోజు అసలు రైతులు పండించలేక వర్షాలు లేక ఇబ్బందులు పడుతుంటే మీరు ఒక కార్పొరేట్ సెక్టార్కి ఇవ్వడానికి ఎట్లా అని చెప్పి అంటున్నా. అయితే ఇతర దేశాల్లో తీసుకుంటే ఇండోసోలో ఉంది, దానికి సంబంధించి కంపెనీలు ఎక్కడున్నా కూడా దూరం ఉన్నా కూడా సముద్రానికి దగ్గరగా ఉందని మీరు ఇక్కడ ఇస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోం. ఎందుకంటే ఈరోజు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు నల్ల చట్టాలను రద్దు చేసిన దమ్ము రైతులది, కర్రేడుని కాపాడుకోలేమా అని చెప్పి చెప్తున్నా. మీరు ఇక్కడే కూర్చుంటే ఉద్యమం చేయలేం. మీ తరపున ఒక పది మంది రైతులు కానీ ఇరవై మంది రైతులు కానీ ఈ జిల్లా మొత్తం ఒక పర్యటన పెట్టుకోవాలి. ఎలా పర్యటన పెట్టుకోవాలంటే మా భూములను అన్యాయంగా కార్పొరేట్ సెక్టార్కి ఇస్తున్నారని చెప్పి ఒక రథం పెట్టుకోండి. మిరియం సీన్ అంకుల్ ఉన్నాడు, ఇంకా ఎవరన్నా మీరు ఎవరైతే ఉన్నారో మీరందరూ కలిసి కర్రేడు రైతులను కాపాడుకుందాం, కర్రేడు భూములు కాపాడుకుందాం అని చెప్పి ఒక రథాన్ని తయారు చేసుకోవాలి. ఆ రథాన్ని తయారు చేసుకొని ఇక్కడి నుంచి బయలుదేరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గతంలో అమరావతి రైతులు మోసం చేసి ఏం చేశాడు, ఇటు నుంచి ఒక యాత్ర ఆయన నుంచి ఇక్కడ పెట్టాడు, ఎక్కడికి, తిరుపతికి. పోయేటప్పుడల్లా పోలీసులు కొట్టారు కొట్టారు కొట్టారు. ఈ రాష్ట్రంలో ఉన్న జనాలందరూ చూసి అరే అమ్మ రైతులను కొట్టేస్తున్నారా ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆ అమరావతి మీద ఒక రైతులకి మద్దతుగా సపోర్ట్ వచ్చేసింది. మళ్ళీ ఇటు నుంచి మళ్ళీ ఇటు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఏడకు పెట్టాడు? శ్రీకాకుళం పెట్టాడు. శ్రీకాకుళం పోయేలోపు ఆడ కూడా పోలీసులు అటుగా ఇచ్చి తన్ని తంత మళ్ళీ పోయారు. ఇది దేశవ్యాప్తంగా చర్చ అయిపోయి అమరావతి రాజధాని గెలిచింది. అదేవిధంగా రైతులుగా మీరు కూడా ఒక పది మంది లేకపోతే మీ పిల్లల ఎవరొకరు పంపండి, మేము ఉంటాం. రాజకీయ నాయకులు కనుక ఇక్కడ ఉంటే మనం ఏం చేయలేం. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయికి తీసుకొని వెళ్ళిపోవాలి. అప్పుడే మన ఉద్యమం నిజమైన. ఎందుకంటే ఖచ్చితంగా వాయిదా వేస్తారు. ఈరోజు అరవై ఐదు వేల కోట్లు కానివ్వండి, ఈ ఈ అరవై ఐదు వేల కోట్ల కోసం దేశం మొత్తం మన వైపు చూసే విధంగా ఈ కర్రేడు ప్రాంతం ఉన్న రైతులు కనుక చేయగలిగితే ఖచ్చితంగా మా జేఏసీ నుంచి కూడా మేము సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే నేను అమరావతి ఉద్యమం నేనే ఫస్ట్ స్టార్ట్ చేసింది. అమరావతి రైతులు పిల్లలు ఎక్కడున్నారు? అమెరికాలో ఉన్నారు. వాళ్ళు లేకపోయినా కూడా మేము ఇక్కడి నుంచి ఫస్ట్ స్టార్ట్ చేసింది నేను నాగార్జున యూనివర్సిటీలో బంధించి చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు మా దగ్గరికి చూడటానికి, మా ఉద్యమాన్ని చూడటానికి. ఎందుకు అలా స్థాయిలో చేసాం. మీరు కూడా మిరియం సీన్ అన్న యొక్క ఆలోచన విధానం, ఎందుకంటే అంకుల్కి కొంచెం అనుభవం ఉంది కాబట్టి, మాలాంటి వాళ్ళని కూడా కలుపుకొని పోతారు కాబట్టి మీరు ఒక ఆలోచన చేసుకొని త్వరలో కరేడు రైతుల రథయాత్ర అని ఒకటి పెట్టండి. ప్రకాశం జిల్లా సత్తా ఏందో చూపిద్దాం. ఇది కావాలని చెప్పి రామాయపట్నం పోర్టు గతంలో మేము జలదీక్ష కూడా చేసాం. రామాయపట్నంని మరి పోర్టుతో సహా ఇది నెల్లూరులో కలిపితే నెల్లూరు వాళ్ళకి తెలియదు కదా, కొత్త జిల్లా అన్న ఆలోచనలో ఉండటం వల్ల మీరు మిమ్మల్ని దూరం చేసే ఆలోచనలో చేశారు ప్రకాశం జిల్లాకి. కాబట్టి ప్రకాశం జిల్లాలోనే మీరున్నారు కాబట్టి మేము ఖచ్చితంగా మద్దతు ఇస్తాం. కర్రేడు రైతులకి ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ విద్యార్థి యువజన చేసి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఎప్పుడు ఎక్కడికి కావాలన్నా వస్తాం. మేము రేపు రెండు రోజుల్లో కూర్చొని మాట్లాడుకొని మీకు మద్దతుగా కూడా దొనకొండ ప్రాంతంలో ముప్పై ఆరు వేల ఎకరాలు ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడగొట్టేటప్పుడు ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని విడగొట్టేటప్పుడు జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ అని ఒకటి ఉంది ఢిల్లీ స్థాయిలో. ఆ కమిటీ ఏం చెప్పిందంటే మీరు దొనకొండ ప్రాంతంలో ముప్పై ఆరు వేల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, అక్కడ ఏమన్నా ప్రాజెక్టులు కావాలంటే చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఈరోజు అయితే ఆ విధంగా కాకుండా ఇక్కడ పెట్టడం వల్ల ఉపయోగం ఉంది. పొదిలికి రైల్వే స్టేషన్ వచ్చింది కాబట్టి దొనకొండ దగ్గర అరవై కిలోమీటర్లు ఇక్కడికి అక్కడికి రైల్వే ట్రాక్ వేసుకోగలిగితే ఖచ్చితంగా ఇండోసోలో కూడా అక్కడ కూడా డెవలప్ చెందిద్దని తెలియజేస్తూ మీ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఇంత ఇన్ని రోజులు పోరాటం చేస్తూ ఉన్నారు. మీ పోరాటాన్ని బయటికి తీసుకొని రావాలి. వాళ్ళు సామాన్యులు కాదు, ఎందుకంటే వాళ్ళు మీడియాను కూడా కొనేసేసారు. చాలా మీడియా అనుకూలమైన మీడియా మనకు అనుకూలంగా ఉంది. మీ యొక్క వాణి జనాల్లోకి వెళ్ళలేకపోతుంది. నేను అందుకే మొన్న ఈ మధ్య సోషల్ మీడియాలో కొంతమంది ఉంటే వాళ్ళని అడిగా నేను, ఏమనంటే ఒక్కొక్కరు ఐదు లక్షలు ఆరు లక్షలు ఉన్న వాళ్ళు ఉన్నారు సోషల్ మీడియాలో. వాళ్ళందరిని అడిగా, వాళ్ళు కనుక ఒక పోస్ట్ పెడితే కొన్ని వేల మందికి లక్షల మందికి చేరిద్ది. వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా వస్తామన్నారు. ఇక్కడ చూస్తే పోలీసులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు అని చెప్పి కొంతమందిని భయపెట్టడం వల్ల కొంతమంది రాలా. ఎందుకంటే మొదట మనం వచ్చి చూసిన తర్వాత మళ్ళీ తీసుకొని వస్తాను నేను తొందరలో. సోషల్ మీడియా ఉంది, విద్యార్థి యువత కూడా మమేకం చేసుకొని ఖచ్చితంగా కరేడు ప్రాంతాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. దళిత జాగృతి
అందరికీ నమస్కారం. నా పేరు రెబ్బవరం ప్రేమ్ కుమార్, దళిత జాగృతి రాష్ట్ర అధ్యక్షుడిని. దళిత జాగృతి తరపున కరేడు రైతులకు మద్దతుగా అవసరం ఈ రైతులకి ఏదైతే ఈ ప్రాంతం ఖాళీ చేయమని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారో ఇండో సోలార్ పెట్టుకోవడానికి, మీరు ప్రతిదీ కూడా గవర్నమెంట్ కార్పొరేట్ స్థాయికి కార్పొరేట్లకు అప్పచెప్పేసి గవర్నమెంట్ పరం అనేది తీసేసి కార్పొరే కార్పొరేటర్ సంస్థకు అప్పచెప్పేసి దాన్ని వాళ్ళకి మీరు జోబులు నింపేలాగా ప్రభుత్వం చేస్తున్నారు. కానీ రైతులకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, మీరు అనుకూలంగా ప్రభుత్వం ఏమీ చేయట్లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి కరేడు అనేది దరిదాపు ఇప్పుడు అక్కడ పోస్టర్లో చూసాం, పద్దెనిమిది వందల ఎనభై నాలుగులోనే ఏర్పడింది అని చెప్పి అక్కడ పోస్టర్ అయితే వీళ్ళు అంటించున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న రైతుల్ని ఒక్కసారిగా ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్ళమంటే వాళ్ళు ఎలా వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు? గవర్నమెంటు జగన్ గారు దీన్ని ఫస్ట్ దీన్ని ప్రతిపాదించింది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించారు దీన్ని లేవమని. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, గవర్నమెంట్ వారు కూడా ప్రభుత్వ భూములు ఎన్నో ఉన్నాయి. దొన దొనకొండలో కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి. మనకి పక్కన గుడ్లూరులో చూసుకున్నా కూడా ముప్పై వేల ఎకరాల భూమి ఉంది, గవర్నమెంట్ భూమి. మీరు ఇంత భూమి వదిలేసి కరే ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి జీవిస్తున్న, సంవత్సరానికి మూడు పంటలు పండుతాయి ఇక్కడ పొలాల్లో. ఇలాంటి పంట పండే పొలాలని మీరు దీన్నే ఇండో సోలార్కి ఎందుకు వాడాలనుకుంటున్నారో అది మీకే వదిలేస్తున్నాం. ఒకసారి ప్రభుత్వం కూడా దీని గురించి ఆలోచన చేసి ఏదైతే మీరు కరేడు రైతుల్ని ఈ ప్రాంతం నుంచి ఖాళీ చేయాలని పోలీసులను ఉపయోగించి, అధికారం ఉపయోగించి ఏదైతే మీరు చేయాలంటున్నారో దాన్ని విరమించుకోవాలి. ప్రభుత్వం ఎన్ని రైతులకి మేలు చేసే విధంగా చేయాలి. కానీ ఈ రైతులు ఓట్లు లేకపోతే, ఈ రైతులే లేకపోతే ప్రభుత్వాలు ఏడున్నాయి? సారి దీన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ కరేడు రైతుల్ని ఏదైతే ఖాళీ చేయాలి అని మీరు నిర్ణయించుకున్నారో దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో ఇది ఉధృతం చేస్తామని చెప్పి దళిత జాగృతి తరపున తెలియజేస్తున్నాం.